అంటే అమ్మ, పెద్ద హేమాహేమీలుగా ఉన్న వాళ్ళే ఓవైసీ పైన ఓవైసీ కంచుగోడని కూలగొట్టడానికి ఎవరు కూడా ధైర్యం చేయరు. అక్కడ ఏంటంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళతో పోటీ చేస్తే మేము గెలవలేము అని అంటారు. కానీ ఒక లేడీగా మీ మీరు అక్కడ నుండి పోటీ చేయడాన్ని, మీకు అక్కడ నుండి సీట్ రావడాన్ని మీరు ఎలా దాన్ని చెప్పగలుగుతారు?
తల్లి, బీజేపీ నుంచి ఇప్పటిదాకా బద్దం బాలరెడ్డి గారు కానీ, ఆలే నరేందర్ గారు కానీ చాలామంది యోధులు నిలబడ్డారు, పోరాడారు. ఎవరికి ధైర్యం లేక కదా. కనీసం బీజేపీ నుంచి నాకు తెలిసైతే గట్టి పోటీ ఇస్తూనే ఉన్నారు. కాబట్టే ఇంకా ఆ మాత్రం హైందవులు అక్కడ బతికి ఉన్నారు. లేకపోతే ఎప్పుడో కబళించేద్దురు వీళ్ళు, అంటే మింగేద్దురు వీళ్ళు. వీళ్ళు అంటే ఆ ఉన్న పెద్ద మనుషులు, పార్టీ తరపున వాళ్ళు మింగేద్దురు వీళ్ళని, అని అపోజిషన్ ఉన్నవాళ్ళు. ఈరోజు స్త్రీ ఎందుకు అంటే నాకు సహజంగా నేను ధైర్యవంతురాల్ని, ఎందుకంటే నాకు పార్టీతో సంబంధం లేకుండానే పనిచేస్తున్నా ఏడెనిమిది ఏడెనిమిదేళ్లగా అక్కడ. అందుకు ఒక కారణము. రెండోది ఏంటిరా అంటే ఆయన అసదుద్దీన్ ఎప్పుడైతే వారు ఎన్నోసార్లు స్త్రీలను కాపాడాలని, అట్లా ముస్లిం స్త్రీలను కాపాడాలని మోదీ గారు ముందుకొచ్చి ప్రయత్నం చేస్తున్నా హర్షించడు. అంటే తాను ఎట్లాగూ నిలబడలేడు, తాను ఎట్లాగూ ఆ పస్మంద ఆడవాళ్ళు, ముస్లిం ఆడవాళ్ళ బాధలు అర్థం చేసుకోలేడు. నాకు అర్థం కాదమ్మా, ఇప్పుడు మనం ఇట్లా కూర్చున్నాము, జనరల్గా మనకి ఇప్పుడు ఏదో వరకట్నంలో ఇప్పుడు మనం ఏదన్నా పొలిటీషియన్ని పిలిచి మీరు ఇట్లా ఇంటర్వ్యూ చేస్తున్నారు అనుకో, మీ అభిప్రాయం ఏంటి అయ్యా అన్న, ఇప్పుడు ఆమె వరకట్నంలో బాధపడింది అని అంటే ఛీ అది మంచి పని కాదని అంటాం. మానవత్వం అనే ఏ వ్యక్తి అయినా రియాక్ట్ అయ్యే విధానం. అసలు ట్రిపుల్ తలాక్ అంత పెద్ద అన్యాయాన్ని, అత్యాచారాన్ని ఎంత ధైర్యం చేసి మోదీ గారు తీసేయాలనుకుంటే ఆయన వ్యతిరేకించడం ఏంటమ్మా నిజంగా? ఇప్పుడు మనకెట్లో పనికిరాలే, ఆయన వదిలేసేయండి, వాళ్ళ వాళ్ళకన్నా పనికి రావాలి కదమ్మా కనీసము.
దానివల్ల చాలా మంది కూడా సఫర్ అవుతూ ఎంతో మంది సూసైడ్స్ చేసుకోవడము, హత్యలకి గురవ్వడము.
ఏంటమ్మా ట్రిపుల్ తలాకు దారుణ, ఎంత ఎంత అసహ్యంగా వాడబడింది ట్రిపుల్ తలాక్ అంటే.
అసలు
ఒకటే ఆడపిల్లని పద్దెనిమిది సార్లు పంతొమ్మిది సార్లు పెళ్లి చేసుకో ట్రిపుల్ తలాక్ వాడు, పెళ్లి చేసుకో వాడు ట్రిపుల్ తలాక్ అంటే అసలు ఇది విని కూడా బతికి ఎందుకు ఉన్నామా అనిపించే స్థితి తల్లి. ఆ వ్యక్తి అలా ఎలా ఉన్నాడో ఆ వ్యక్తి నిజంగా, ఆయన అంత పెద్ద మహానుభావుడు ఆడవాళ్ళని ఆ ఊబిలో నుంచి బయటికి తీసుకొని రావాలని ఆయన గిలగిల కొట్టుకొని ఆయన తపన పడ్డమేంటో, కానీ ఈ వ్యక్తి హర్షించలేకపోవడం ఏమిటో. సరే అది పోయిందా, అది చెప్పుకుంటేనే కడుపులో సంకటం అంటారంటే ఇట్లా చేపెట్టి తిప్పినట్టు ఉంటుంది. రెండోది యూసీసీ.
అది మతం ఎక్కడి నుంచి వచ్చిందమ్మా యూసీసీలో? నాకు అర్థం కావు. మనం మనం ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ అని కొట్లాడుతున్నామా లేదా తల్లి?
కొట్లాడుతున్నాం, తెచ్చుకున్నాం మొన్న థర్టీ త్రీ పర్సెంట్.
అవునమ్మా. ఏమన్నాడమ్మా ఆయన? మగపిల్లలకి ఎంత హక్కులు ఉంటాయో ఆడకూతుళ్ళకి అంతే హక్కు ఉండాలి.
ఆడపిల్లలకి అంతే హక్కులు ఉంటాయి. అవును.
ఈ చదువుకొని పోరాడగలిగిన ఆడపిల్లలేమో పోరాడతారు, పాప ఏమీ పోరాడలేని ఆడపిల్లలకి పుట్టింటి నుంచి కానీ రకరకాల హక్కుల్లో కానీ సరిసమానంగా ముస్లిం ఆడవాళ్ళకి హక్కులు ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడికి పోతారు పాపం? అది వద్దంటి భయ నువ్వు అసలు అసలు అమ్మా ఇది ఇంత ఇంత పురుషాధిక్యత అంటే అసలు మనకు కూడా అర్థం కాని పురుషాధిక్యత. మూడోసారి ముప్పై మూడు పర్సెంట్ మోదీ గారు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ముస్లిం ఆడపిల్లలు కూడా వస్తారు కదమ్మా అందులో.